హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇంట్లోనే healthy గా చేసుకునే రెండు రకాల ఉత్తప్పం రెసిపీస్ చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా బాగుంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఉదయం హడావిడిలో ఏం చేయాలో తోచనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే ఈ రెండు breakfast కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే healthy గా చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే వీటికి చట్నీ కానీ కర్రీ కానీ ఏది అవసరం లేదండి, ఇలానే తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సూజీ అంటారు కదా, దాన్ని ఒక కప్పు వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లడుతుంటే పర్వాలేదు, మామూలుదైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పెరుగు రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. పెరుగు కొంచెం చిక్కగా ఉందనుకోండి అరకప్పు వేసుకోండి. ఒకవేళ పెరుగు పల్చగా ఉంటే కనుక ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ రవ్వ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. దీన్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అరకప్పు మీద ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని వాటర్ పట్టాయండి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఎందుకంటే రవ్వ అనేది బాగా నానాలి కాబట్టి. అంతలోపు మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. శనగపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేసాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకును కూడా కొంచెం తరుక్కొని వేసుకోవాలండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం చిటపటమనాలన్నమాట. ఇలా కొద్దిగా ఇది కూడా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కుక్ అవ్వద్దండి. ఒక 50% వరకు కుక్ అవ్వాలన్నమాట ఉల్లిపాయ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 50% వరకు కుక్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా సన్నగా తురుముకున్నాను. అలాగే కొద్దిగా క్యాబేజ్, వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా క్యారెట్ని అయితే తురుముకోండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం మీరు ఆల్రెడీ రవ్వలో వేశారు కాబట్టి చూసి వేసుకోండి, తక్కువే వేసుకోండి, తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు. మీరు దీంట్లో పాలకూర వేసుకోవచ్చు అండి, మెంతికూర వేసుకోవచ్చు, ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేయొచ్చు. బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లేదు కాబట్టి వేయలేదు. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకున్నాక, మరీ మెత్తగా అవ్వద్దండి ఇవి, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు రవ్వ బ్యాటర్ని చూద్దాము. ఈ రవ్వ బ్యాటర్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలన్నమాట. అది చల్లారినాక మాత్రమే వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. చూడండి, మనం చేసిన బ్యాటర్ ఇంకొంచెం తిక్కుగా అయింది కదా, గట్టిగా. ఇప్పుడు కూడా మీరు వాటర్ని చూసి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇది వేసుకున్నాక కలిపి చూసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరి గట్టిగా ఉండొద్దు. మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసానండి. అది మీకు చూపించలేదు. చూడండి, ఇలా గట్టిగా ఉన్నందుకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని, నెక్స్ట్ స్టవ్ పైన మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ప్యానే ఉంది కదా, అదే పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి మనము దీన్ని స్పూన్తో తీసుకొని, మరీ సన్నగా వేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఉత్తప్పం ఎలా ఉంటుంది ఆ విధంగానే వేసుకోవాలన్నమాట. స్పూన్తో వేసుకున్నాక ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా వేసారనుకోండి తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అలా అని మరీ మందంగా వేసారనుకోండి లోపల ఉడకదు. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉత్తప్పంలాగా వేసుకోండి. ఒకవైపు బాగా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక మూతబెట్టి నెక్స్ట్ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు వేసుకున్నాక కూడా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల వెజిటేబుల్స్ మనం 50% వరకే కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ టైంలో బాగా వేగిపోతాయి. మీరు కావాలంటే ఇక్కడ ఆయిల్ని మళ్ళీ వేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ వేసుకోకున్నా పర్వాలేదండి, 1 టీ స్పూన్ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రెండు వైపులా వేగినాక దీన్ని తీసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఆయిల్ కూడా వేయలేదండి, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీరు డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ 1 టీ స్పూన్ ఆయిల్తోనే మనకు ఉత్తప్పం రెడీ అయిపోతుంది. టేస్ట్గా ఉంటుంది, healthy గా కూడా ఉంటుంది. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మనకు అందుతాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని breakfast గానే కాదండి, ఈవినింగ్ టైంలో టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి, ఆఫీస్ నుంచి వచ్చే వరకు కూడా చేసి పెడితే చాలా healthy. ఒక్కటి తిన్నా సరిపోతుందండి. నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. దీనికి ఎలాంటి చట్నీ సాసు అవసరం లేదు. మీరు కావాలంటే టమాటా సాస్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లో మనము అన్నీ వేసాము, వెజిటేబుల్స్, అలాగే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇప్పుడు మన నెక్స్ట్ breakfast recipe వచ్చేసి చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే healthy గా ఇలా ఒకసారి చేసి పెట్టారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు 1కి 2 తినేస్తారు, అంత బాగుంటాయి. అలాగే వీటికి ఎలాంటి చట్నీతో కూడా అవసరం లేదండి, డైరెక్ట్ ఇలానే తినేయొచ్చు. ఒకవేళ మీరు కావాలంటే టమాటా సాస్తో తిన్నా కూడా బాగుంటుంది.
ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ఇక్కడ ముందుగా ఒక బంగాళదుంప తీసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ బంగాళదుంప తీసుకున్నానండి. మీరు కావాలంటే రెండు చిన్న అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకొని పైన పీలప్ చేసేసుకొని సన్నగా తురుముకోవాలి. అలా అని మరీ సన్నగా కాదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తురుముకోవాలి. తురుముకొని వాటర్లో వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆలుకి డస్ట్ ఉంటుంది కదా. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఈ ఆలుని ఒకసారి మళ్ళీ ఇలా కడిగేసుకొని గట్టిగా వాటర్ పిండేసి ఆలు మాత్రమే మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మీరు ఈ breakfast ని కేవలం ఆలుతోనే కాదండి, సొరకాయతో చేయొచ్చు, అలాగే బీట్రూట్తో healthy గా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అలా కూడా. నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ healthy గా చేస్తున్నాను కదా, గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అరకప్పు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది కూడా తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే అరకప్పు నీళ్లు వేసి ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మనం రవ్వ వేసాం కాబట్టి నీళ్లు వేసుకొని రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది కదా, అలాగే మనకు ఆలులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం అంతా బ్యాటర్ని ఒకసారి కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపించింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే రవ్వ సెట్ అవ్వాలి కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక నేను ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బ్యాటర్ అనేది ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకుంటున్నానండి. మనం ఆలుని ఎలా తురుముకున్నామో క్యారెట్ని కూడా అలానే తురుముకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు పిల్లలకు పెట్టేటట్టయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీరు ఇక్కడ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్, క్యాప్సికమ్, బీన్స్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో కొంచెం ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరీ healthy గా డైట్ చేసే వాళ్ళైతే ఆకుకూరలు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, ఒకవేళ మీరు పచ్చిమిర్చి మొత్తం వేసుకుంటే అవైనా వేసుకోవచ్చు. ఈ రెడ్ చిల్లీ వేసుకోకున్నా పర్వాలేదు. అది వద్దు అనుకుంటే మొత్తం కారమైనా వేసుకోవచ్చండి. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరు కూడా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి, ఈజీగా వస్తుంది. లేదంటే అడుగు మందంగా ఉన్న ఏ ప్యాన్ అయినా పెట్టుకోండి.
ఇప్పుడు దాంట్లోకి అది వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకొని వాటిని మనం బ్యాటర్ ఎక్కడి వరకు వేస్తామో అక్కడ వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలపాలండి. వేసుకున్న ప్రతిసారి ఇలా కలుపుకుంటూ ఒక 2 గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. అలా దాన్ని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి ఇలా కొద్దిగానే స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసే చూడండి ఈ విధంగా కాలిందిగా. రెండో వైపు కూడా పెట్టి సేమ్ 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇది సరిగ్గా కాలకపోయినా కూడా మనకు ప్యాన్ నుంచి రాదండి, కాబట్టి 2 నుంచి 3 నిమిషాలు ఈజీగా పడుతుంది అది కాలడానికి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. ఇలానే పిండి మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మరి ప్యాన్ మొత్తం వేయొద్దండి, అలానే మరీ లావుగా వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగుంటాయండి తినడానికి కూడా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి కలర్ఫుల్తో ఉంటాయి. పిల్లలకి ఒకవేళ లంచ్ బాక్స్లో పెడితే మాత్రం టమాటా సాస్తో పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా ఎలాంటి చట్నీ అవసరం లేదండి, ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లోనే స్పైసెస్ ఉన్నాయి కాబట్టి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ఈ breakfast ని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.